అందరికీ నమస్కారం అండి. ఈరోజు 1981లో విడుదలైనటువంటి ప్రేమాభిషేకం సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ఈ ప్రేమాభిషేకం సినిమా దాసరి నారాయణరావు దర్శకత్వంలో విడుదలైనటువంటి చిత్రం. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, శ్రీదేవి, జయసుధ నటించగా కె. చక్రవర్తి సంగీతం అందించాడు. ప్రేమాభిషేకం సినిమా తెలుగు సినిమాలపైన ఎంతో ప్రభావాన్ని చూపింది. దీని కథాంశం ఏంటంటే, రాజేష్ అనే అల్లరి కుర్రవాడు అందమైన దేవిని ప్రేమిస్తాడు. వారి పరిచయం గొడవలతోనే ప్రారంభమవుతుంది. ఆమె అతన్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది. అతని ప్రేమను తిరస్కరిస్తుంది. అతన్ని చాలా బాధ పెడుతుంది. ఏదేమైనా దేవి రాజేష్ యొక్క హృదయపూర్వకమైన ప్రేమను గ్రహించి చివరకు అర్థం చేసుకుంటుంది. దేవి సోదరుడు డాక్టర్ చక్రవర్తి రాజేష్ క్యాన్సర్తో బాధపడుతున్నాడని గుర్తిస్తాడు. అంచేత పెద్దలు వారిని కట్టడి చేయాలని నిర్ణయించుకుంటారు. అందువల్ల అతను వివాహాన్ని ఆపివేస్తాడు. అది తెలుసుకున్న రాజేషు, దేవి రహస్యంగా వివాహ బంధం ఏర్పరచుకోవాలని అనుకుంటారు. ఆ సమయంలో రాజేష్ డాక్టర్ వెంకటేశ్వర్లు నుండి తన అనారోగ్యం గురించి తెలుసుకుంటాడు. మరియు అతని ప్రాణ స్నేహితుడు ప్రసాద్ దేవిని ప్రేమిస్తున్నాడని కూడా తెలుసుకుంటాడు. అప్పటి నుండి దేవి పట్ల చాలా దుర్మార్గంగా ఉన్నట్లుగా నటించటం ద్వారా ఆమెను దూరం చేసుకోవాలనుకుంటాడు. ఆమె తనపై ద్వేషాన్ని పెంచుకోవాలని రాజేష్ ఒక వేశ్య, ఆమె పేరు జయంతి, ఆమెతో ఒక నాటకం ఆడతాడు. దేవి నిరాశకు గురై అతన్ని కలవడానికి ప్రయత్నిస్తుంది. మరియు ఆమె అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే తన ఉద్దేశాన్ని కూడా ప్రకటిస్తుంది. కోపంగా ఉన్న దేవి రాజేష్కు సమాధానంగా ప్రసాద్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. రాజేష్ కొంతకాలం జయంతిని తన భార్యగా ఉండాలని కోరతాడు. అయితే జయంతి తనను వివాహం చేసుకోమని వేడుకుంటుంది. రాజేష్ ఆమె కోరికను అంగీకరిస్తాడు. వివాహం జరిగిన వెంటనే ఆమె కుప్పకూలిపోతుంది. దేవి విషయం తెలుసుకుని కలవడానికి పరిగెత్తుతుంది. చివరగా రాజేష్ కొత్తగా పెళ్ళైన జంటను ఆశీర్వదించి సంతోషంగా తుది శ్వాస విడవడంతో సినిమా ముగుస్తుంది. కథ దుఃఖాంతంగానే ముగిసినట్లుగా మనం అనుకోవచ్చు. ఇక తారాగణం: రాజేష్గా అక్కినేని నాగేశ్వరరావు, దేవిగా శ్రీదేవి, జయంతిగా జయసుధ, ప్రసాద్గా మురళీమోహన్, డాక్టర్ చక్రవర్తిగా మోహన్ బాబు, డాక్టర్ వెంకటేశ్వర్లుగా గుమ్మడి, సత్యమూర్తిగా ప్రభాకర్ రెడ్డి, పద్మనాభం, ఈశ్వరరావు, రాజా, లక్ష్మిగా పుష్పలత, కల్పనగా కవిత, నిర్మలమ్మ, మాస్టర్ హరీష్ మొదలైన వారు నటించారు. దాసరి నారాయణరావు సాహిత్యంతో పాటు కథ, స్క్రీన్ ప్లే, సంభాషణలు కూడా రాశారు. ఈ చిత్రానికి editing B Krishnaraju, cinematography PS Selvaraj నిర్వహించగా, అన్నపూర్ణ స్టూడియోస్పై నాగేశ్వరరావు కుమారులు వెంకటక్కినేని, నాగార్జున అక్కినేని ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాలో మంచి మంచి పాటలు ఉన్నాయి. అయితే విశేషం ఏంటంటే అన్ని పాటలు కూడా దాసరి నారాయణరావే రాశాడు. 1, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను చూస్తున్నాయని. 2, ఆగదు ఏ నిమిషము నీ కోసము. 3, కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా. 4, ఒక దేవుని గుడిలో ఒక దేవత. 5, వందనం అభివందనం నీ అందమే ఒక నందనం. 6, దేవీ మౌనమా శ్రీదేవి మౌనమా. 7, తారలు దిగివచ్చిన వేళ. అయితే ఈ చిత్రానికి చాలా అవార్డులు వచ్చినాయి. తెలుగు సినీ చరిత్రలో 4 కోట్ల పైన షేరు వసూలు చేసిన మొదటి చిత్రంగా ఈ సినిమా నిలిచింది. డైరెక్ట్గా 30 కేంద్రాల్లో 100 రోజులు ఆడిన మొదటి సినిమా ఇది. షిఫ్టింగ్తో కలుపుకొని 43 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. తెలుగు సినిమా రంగంలో మొట్టమొదటి ప్లాటినం జూబ్లీ సినిమా, 75 వారాలు ఆడిన తొలి సినిమా కూడా ఇదే. 20 కేంద్రాల్లో 200 రోజులు, 11 కేంద్రాల్లో 300 రోజులు ఆడిన ఏకైక చిత్రం. 8 కేంద్రాల్లో సంవత్సరం పాటు ఆడిన ఏకైక చిత్రం కూడా ఇదే. 20 కేంద్రాల్లో 175 రోజులు ఆడి 1979లో సమరసింహారెడ్డి సినిమా దాన్ని క్రాస్ చేసే వరకు ఆ రికార్డు అలాగే ఉండిపోయింది. ఒకే థియేటర్లో 10 లక్షలు వసూలు చేయటమే కష్టమైన ఆ రోజుల్లో 10 కేంద్రాల్లో 10 లక్షలకు పైగా వసూలు చేసి రికార్డు సొంతం చేసుకుంది. ఒకే థియేటర్లో 15 లక్షలు, 20 లక్షలు వసూలు చేసిన తొలి సినిమా చరిత్ర సృష్టించింది. బెంగళూరు నగరంలో 4 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. ఒక సెంటర్లో 46 లక్షలు వసూలు చేసి కర్ణాటక రాష్ట్ర రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమాకి 4 నంది అవార్డులు కూడా రావడం జరిగింది.
మరి ఇటువంటి సినిమాని ఇప్పటికి కూడా అన్ని వయసుల వాళ్ళు కూడా ఆదరిస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సెలవు.